హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. ప్రేమ పంజరం పార్ట్ వన్ అయితే ముందు రిలీజ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పార్ట్ వన్ చూస్తే పార్ట్ టూ మీకు ఏటనేది క్లియర్గా స్టోరీ ఏమిటనేది అర్థమవుతుందండి. మొత్తానికి ఎలాగైతేనో రామయ్య రంగాని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కోవడానికి రామయ్య రంగాకి నీళ్ళు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రామయ్య కూతురు వెన్నెలని పిలుస్తాడు. అమ్మా వెన్నెల, వెన్నెల అని మన ఇంటికి చుట్టాలను తీసుకొచ్చాను అని చెప్తాడు. వెన్నెల నమస్కారం అండి అని నమస్కారం పెడుతుంది. అప్పుడు రంగా రామయ్యతో ఇలా అంటాడు, ఒరే రామయ్య, మీ అమ్మాయికి నేనెవరో తెలియకపోయినా సంస్కారంతో నమస్కారం చేసింది చూడు, అప్పుడే అర్థమైపోయిందిరా నాకు నువ్వు మీ అమ్మాయిని ఎంత పద్ధతిగా పెంచావని, చూడడానికి మహాలక్ష్మిలా ఉంది అని చెప్తాడు. అప్పుడు రామయ్య ఇలాగని అంటాడు, నన్ను మా అమ్మాయిని పొగిడింది చాలు కానీ ఇకనైనా భోంచేద్దామా అని అంటాడు. అప్పుడు రంగా అంటాడు, అదేంట్రా అలా అంటావు, నాకు తోచింది నేను చెప్పాను అని అంటాడు. అప్పుడు రామయ్య అంటాడు, సరేరా భోంచేద్దామని ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం అయితే చేస్తారు. వెన్నెలైతే వడ్డిస్తుంది. మొత్తానికి భోజనం అయితే ముగిస్తారు. ముగించిన తర్వాత అప్పుడు రంగా అంటాడు రామయ్యతో, ఏ మాట కా మాట చెప్పుకోవాలి కానీ మీ వెన్నెల వంట అయితే చాలా బాగా చేసిందిరా. ఇన్నాళ్ల నుంచి మా పనివాడు చేసిన వంట తిని నా నాలుకంతా చప్పబడిపోయింది. మీ అమ్మాయి రూపంలోనే మహాలక్ష్మి అనుకున్నాను, కానీ వంటలోని వడ్డించడంలోని సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అని అంటాడు. ఒరే రామయ్య, నీకు అభ్యంతరం లేకపోతే నాకు ఒక కొడుకు ఉన్నాడు. మీ అమ్మాయి పద్ధతి అయితే నాకు చాలా బాగా నచ్చింది. నీకు ఇష్టమైతే నా కొడుకుని ఒకరోజు తీసుకొస్తా. మీ అమ్మాయి మా అబ్బాయికి నచ్చితే, మా అబ్బాయి మీకు నచ్చితే సంబంధం కుదుర్చుకుని వాళ్ళ ఇద్దరికీ పెళ్లి చేద్దాం. నాకు దేవుడి దయ వల్ల దేనికి లోటు లేదు. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. నా బిజినెస్ అంతా మా అబ్బాయే చూసుకుంటాడు. మా కింద బోల్డు మంది పనిచేస్తారు అని చెప్తాడు. అప్పుడు రామయ్య ఏమని అంటాడంటే, ఏంట్రా నువ్వు చెప్పేది నిజమేనా? మాలాంటి మధ్యతరగతి కుటుంబంలో అమ్మాయిని నువ్వు కోడలిగా చేసుకుంటానంటే నేనెలా అభ్యంతరం చెప్తానురా? ఎప్పుడో చిన్నప్పటి స్నేహితులని దేవుడు కలిపాడన ఇలా కలిపాడన్నమాట అని చెప్తాడు. అప్పుడు రంగా అంటాడు, మీ అమ్మాయిని కూడా ఒక్క మాట అడిగి చూడరా అని చెప్తాడు. అంటే అప్పుడు రామయ్య ఇలాగని అంటాడు, నా భార్య పోయిన కాడి నుంచి నేనే నా కూతురికి తల్లినై తండ్రినై పెంచాను. నా మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పదు అని చెప్తాడు. రంగా అంటాడు, అలా కాదురా, ఒక్క మాట అడిగి చూడు అని అంటాడు. అప్పుడు రామయ్యతో రామయ్య రంగాతో ఇలా అంటాడు, సరేరా నీ ఎదురుగుంటానే అడుగుతాను, అమ్మా వెన్నెల అని పిలుస్తాడు.
ఏంటి నాన్న అని లోపల నుంచి వస్తుంది. అదేనమ్మా, నా ఫ్రెండు రంగా వాళ్ళ అబ్బాయికి నిన్ను ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అని అడుగుతాడు. అప్పుడు వెన్నెల అంటుంది, నీ ఇష్టమే నా ఇష్టం నాన్న అని చెప్తుంది. అప్పుడు రామయ్య ఇలా అంటాడు రంగాతో, చూసావా రంగా, నేను చెప్పాను కదా నా మాటకి అభ్యంతరం చెప్పదని అంటే. అప్పుడు రంగా అంటాడు రామయ్యతో మళ్ళీ ఇలా, ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయికి తండ్రివైనందుకు నువ్వు ఎంతో అదృష్టవంతుడు రామయ్య అని చెప్తాడు. చెప్పిన తర్వాత రంగా అంటాడు, సర్లే కానీ మంచి రోజు చూసుకుని మా అబ్బాయిని తీసుకుని వస్తా అని చెప్పి రంగా అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత రంగా కొడుకుని వంశీని పిలుస్తాడు. వంశీ, వంశీ ఇలా రా నాన్న, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్తాడు. అప్పుడు వంశీ కూడా అంటాడు వచ్చి, నాన్న నేను నీకు ఒక విషయం చెప్పాలి నాన్న అని అంటాడు. అప్పుడు రంగా అంటాడు, ఏంట్రా చెప్పు వంశీ అంటాడు. అప్పుడు వంశీ అంటాడు, అలా కాదు నాన్న, ఫస్ట్ నువ్వే కదా ఏదో విషయం చెప్తానని పిలిచావు కదా నాన్న చెప్పు అంటాడు. అప్పుడు రంగా అంటాడు, సర్లే అయితే నేనే చెప్తాను అని రా రంగా చెప్తాడు వంశీకి. సర్లే నాన్న చెప్తానైతే అని చెప్తాడు. నేను నిన్న వెళ్ళేటప్పుడు దారిలో నా చిన్ననాటి స్నేహితుడు రామయ్య నాకు కనిపించాడు. వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు. అక్కడ వాళ్ళ అమ్మాయిని చూశాను. చాలా సాంప్రదాయంగా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. నువ్వు చూసిన తర్వాత నీకు నచ్చితే వివాహం చేద్దామనుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు వంశీ ఇలా అని చెప్తాడు నాన్నతోటి, అంటే రంగాతో చెప్తాడు, అలా కాదు నాన్న, నేను మొన్న గుళ్ళో ఒక అమ్మాయినైతే చూశాను, చాలా బాగుంది, కుందనాల బొమ్మలా ఉంది, పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అని చెప్తాడు. అప్పుడు రంగా కోపంతో, అయితే నా ఇష్టంతో నీకు పని లేదా అని అడుగుతాడు రంగా. అప్పుడు వంశీ అంటాడు, అది కాదు నాన్న, నీకు నచ్చితేనే అని చెప్తాడు. అప్పుడు రంగా ఇలా అంటాడు వంశీతో, అప్పుడు ఇంతకీ అమ్మాయిది ఏ ఊరు, ఎక్కడుంటుంది అని అడుగుతాడు వంశీని. అప్పుడు వంశీ అంటాడు, తెలియదు నాన్న అని చెప్తాడు నాన్నతోటి. అప్పుడు రంగా అంటాడు వంశీతో ఇలాగని, నేను రామయ్యకు మాట ఇచ్చాను కాబట్టి రేపొక్కసారి అక్కడికి వెళ్ళి చూసొద్దాం, నీకు నచ్చితేనే అమ్మాయి అప్పుడు ఆలోచిద్దాం, అమ్మాయి నచ్చితే నీకు అప్పుడు ఆలోచిద్దాం అని చెప్తాడు. అప్పుడు వంశీ ఇలా అంటాడు, అది కాదు నాన్న, వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు తప్ప ప్రయోజనం ఉండదు, ఏమీ ప్రయోజనం ఉండదు. ఎంతమంది అప్సరసలు నా ముందు నుంచున్నా నా మనసుకు నచ్చిన అమ్మాయికి తప్ప నా మనసులో వేరొకరికి స్థానం ఉండదు, నేను ఊహించుకోలేను కూడా అని చెప్తాడు తండ్రితో వంశీ. అప్పుడు వంశీతో రంగా ఇలా అంటాడు, ఇవన్నీ కాదు కానీ ఒక్కసారి వెళ్ళొద్దాం, అంతగా నీకు నచ్చకపోతే ఎలాగోలాగా రామయ్యకు నేను నచ్చ చెప్పుకుంటా, నీకు నచ్చిన అమ్మాయిని ఎక్కడున్నా వెతికి తెచ్చి మరీ పెళ్లి చేస్తానని చెప్తాడు. అప్పుడు వంశీ అంటాడు, నువ్వనేది నిజమేనా నాన్న అని అడుగుతాడు. అడిగితే అప్పుడు వంశీ తండ్రి రంగా అంటాడు, నన్ను నమ్మరా, నేను నీ కన్న తండ్రిని. నిన్ను మీ అమ్మ లేకపోయినా చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా ఏ లోటు తెలియకుండా పెంచాను, నీకు తెలియదా చెప్పురే వంశీ అని అడుగుతాడు. నీ చిన్నప్పటి నుంచి నువ్వు అడిగిందల్లా తెచ్చి ఇచ్చాను, ఎంతో అల్లారుముద్దుగా గోరుముద్దలు తినిపించి మరీ పెంచాను. అటువంటిది నువ్వు జీవితాంతకాలం బ్రతకవలసిన నీ భాగస్వామి విషయంలో అబద్ధం ఎందుకు చెప్తానురా నేను? నేను ఎప్పుడైనా సరే కోరుకునేది ఒక్కటే, నువ్వు సంతోషంగా బ్రతకడమే నాకు కావాలి అని చెప్తాడు. అప్పుడు వంశీ అంటాడు, నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు నాన్న అని చెప్తాడు. అప్పుడు రంగా అంటాడు, సరే ఇప్పటికైనా బయలుదేరదామా అని అంటాడు. వంశీ అయితే ఇలానే అంటాడు. రంగా అన్న తర్వాత వంశీ ఇలా అంటాడు, సరే నాన్న అని అంటాడు. ఈలోపు అయితే ఫ్రెండ్ మధు వస్తాడు కంగారుగా. అప్పుడు వంశీ ఇలా అంటాడు, భలే టైంకి వచ్చావురా మధు, నేను ఒక్కడిని ఎలాగాని ఇబ్బంది పడుతూ ఉన్నాను. ఈలోపు రంగా అయితే లోపలికి వెళ్తాడు పనుండి. ఈలోపు మధు వస్తాడు. మధు వస్తే మధు వంశీ ఇలా మాట్లాడుకుంటారు. అంత అర్జెంటుగా రమ్మని ఫోన్లో మెసేజ్ ఎందుకు పెట్టావురా? నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీకు ఏమైందో అని ఎంతో కంగారుగా వచ్చాను ఇక్కడికి అని చెప్తాడు. అప్పుడు వంశీ ఇలానే అంటాడు, ఎక్కడికో తర్వాత అవన్నీ దారిలో చెప్తాను కానీ ముందు కారెక్కురా అని అంటాడు. మధు అంటాడు, అది కాదురా, ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నాను, ముందు ఏమిటో అది ఏంటో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు వంశీ అంటాడు, నాకు పెళ్లి చూపులురా అంటాడు. అప్పుడు మధు ఆశ్చర్యంగా, ఏంటి నీకు పెళ్లి చూపులా? మొన్న ఏదో గుళ్ళో ఫిలాసఫీలు చెప్పావు, జన్మ జన్మల బంధమన్నావు, తానైనా అనుబంధమన్నా చెప్పావు, మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేయకోరే, నేను వెళ్ళిపోతానురా బాబు అని అంటాడు.